Hello friends, welcome back to Aruna's kitchen ఛానల్లో వంటలు. ఇవాంటి స్పెషల్ ఆంధ్ర స్టైల్లో చేపల కూర. మనకు చేపల కూర మంచిగా రుచిగా కుదరాలంటే మెయిన్గా పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా పడి చేప ముక్కలకు ఉప్పు కారం పట్టిందంటే రుచి మామూలుగా ఉండదండి. మరి ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా చేప ముక్కలను శుభ్రం చేసుకోవాలండి. ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఫిష్ ముక్కలు అలాగే ఉప్పు వేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని పసుపు సాల్ట్ బాగా ముక్కలు పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ నుంచి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక్కొక్క ఫిష్ పీస్ వేసి ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ కొంచెం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలాగే అన్ని పీసెస్ కూడా డీప్ ఫ్రై చేసుకొని సైడ్ ఉంచుకుందాం. మసాలా తయారీకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ నుంచి మెంతుల స్పూను, మిరియాల స్పూను, ఎండుమిర్చి నాలుగు, ధనియాలు రెండు స్పూన్లు, అలాగే జీలకర్ర స్పూను వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత గసగసాలు రెండు స్పూన్లు వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మసాలా చల్లార్చిన తర్వాత రోల్లో ట్రాన్స్ఫర్ చేసి బాగా నూరుకోవాలి. కావాలంటే మిక్సీ జార్లో కూడా పౌడర్ చేసుకోవచ్చు, కానీ రోల్లో నూరిన టేస్టే వేరే లెవెల్ అండి. అల్లం వెల్లుల్లి నిమ్మ సైజ్ అంత చింతపండు వేసుకుని మెత్తగా నూరుకొని ఉండ చుట్టుకొని ఒక బౌల్లో వేసుకుని సైడ్ ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ నుంచి ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఆవాల స్పూను, జీలకర్ర స్పూను, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు స్పూను, సాల్ట్ టూ స్పూన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నూరు పెట్టి ఉంచుకున్న మసాలా ముద్ద వేసుకొని ఒకసారి కలుపుకొని కారం ఒక స్పూను వేసుకోవాలి. అలాగే కాశ్మీర్ కారం కూడా వేసుకోవాలి. కలర్ ఎక్కువ, కారం తక్కువ. ఒకసారి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత తీసి చూడండి, కొంచెం బాగా ఫ్రై అయింది. ఉల్లి ముద్ద వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టాక్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత తీసి చూడండి, కొంచెం బాయిల్ అయింది కదా, అంటే ఉడికొచ్చింది. మనం ఫ్రై చేసి ఉంచుకున్న చేప ముక్కలు వేసుకొని కొంచెం టేస్ట్కి పంచదార ఒక స్పూను, అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఈ చేపల కూరకి కొబ్బరి తురుము వేసుకుని చాలా టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరి తురుము వేసుకొని కొత్తిమీర వేసుకొని గరిటె పెట్టకుండా కడాయి అటు ఇటు ఊపితే ముక్కలు చెదరవు. నేనైతే సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకున్నాను. సాల్ట్ సరిపోయింది. టెన్ మినిట్స్ మూత పెట్టాలి పైన. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆంధ్ర స్టైల్లో చేపల కూర రెడీ. సింపుల్గా, టేస్టీగా, రుచిగా, మంచిగా కుదరాలంటే ముక్కకి కరెక్ట్గా ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉండాలి కదండి. ఇలా ఆంధ్ర స్టైల్లో చేపల కూర తయారు చేసుకొని తింటే ఇంక నోరు ఊరుతుందండి. నేనైతే ఉండలేనండి. ఇక ప్లేట్లో రైస్ వేసుకుని రెండు పీసెస్ వేసుకుని గ్రేవీ వేసుకొని చక్కగా ఆ ఫిష్ పీసు గ్రేవీ కలుపుకొని రైస్ ఒక ముద్ద నోట్లో పెడితే ఉంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుంది, సూపర్గా ఉంది.